Kolikipudi Srinivas MLA Kolikipudi Srinivas, మరి ఇతనికి ఏం చెప్పాలో తెలీదు. నోటికి ఏదో వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు టీవీలో కూర్చొని. సరే, ఇది మాట తీరేమో అనుకున్నాము. మాట తీరు కాదు, అతని ప్రవర్తన ఎలా ఉందని అర్థమవుతుంది. ఇది నేనెవరో ఒక లేడీ వెళ్ళిందట, అంటే ఆమె చెప్పిన ప్రకారం. సరే, ఆమె చెప్పింది టీవీల్లోకి వచ్చి. అలా కాదు, ఆమె వచ్చి మమ్మల్ని గిచ్చింది రక్కింది అని వాళ్ళేం చెప్పలేదు బయటికి. ఆమె చెప్తున్నది ఏంటంటే, ఒక వర్షన్ అయితే వచ్చింది టీవీలోకి. ఆ వర్షన్ ఏంటే, ఆమె డ్వాక్రా మహిళలు బుక్ కీపర్ అట. బుక్ కీపర్ అంటే ఏంది? కలెక్టర్ ఉద్యోగం అది. దళితురాలు, మాల కులానికి చెందిన ఆమెని అని చెప్తుంది. నేను మాలోళ్ళు ఆమెనండి, డ్వాక్రా మహిళలు బుక్ కీపర్ని అంది. బుక్ కీపర్ అంటే అదేదో కలెక్టర్ ఉద్యోగమా? దానివల్ల కోట్ల రూపాయల ఆస్తులు వస్తాయి వాళ్ళకి. బుక్ కీపర్కి ఉద్యోగాలు తీసేయటానికి అదేం పర్మనెంట్ ఉద్యోగాల? వాళ్ళకేదో చిన్న చిన్న ఉద్యోగాలు ఇచ్చే, అది చాలా చిన్న ఉద్యోగం, ఉద్యోగం కూడా కాదు, అది ఒక అవకాశం అనుకోండి. ఒక దళిత మహిళ, ఆమెను తీసేసి కొత్త వాళ్ళని వేసి ఏందండి అదే? ట్రాన్స్ఫర్లు చేస్తారు అవి. ఏది డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి బుక్ కీపర్లను కూడా ఉద్యోగాలను తొలగించేస్తారా? అది శ్రేణి ఒక ప్రభుత్వం వచ్చేస్తే ఆ కార్యకర్తలను పెట్టేసుకొని, ఇది ప్రజాస్వామ్య దుర్మార్గం, ఇది ప్రజాస్వామ్య దుర్మార్గం, ఇది డెమోక్రసీని నాశనం చేయటం అంటారు దాన్ని. ఏ పార్టీ వాళ్ళు గెలిస్తే ఆ పార్టీ వాళ్ళకే సేవ చేయటం అనేది ప్రజాస్వామ్యం కాదు. ఒక 100 మంది ఓట్లేస్తే 51 ఓట్లు వచ్చిన వాళ్ళు 100 మందికి సర్వ్ చేయాలనేది కామన్ డెమోక్రసీ. 51 మంది ఓటేశారు, మిగతా వాళ్ళు 49 మంది నాకు ఓటేయలేదు, నేను 51 మందికే సర్వీస్ చేస్తాను, మిగతా 40 మంది సంగనాగిపోండి అనేది అది డెమోక్రసీయా? అది డెమోక్రసీయా? సరే, ఆమె పోయిందట. Kolikipudi Srinivas చెప్తున్నా, Kolikipudi Srinivas అతను ఆమె వెళ్ళిందట. సరే, నువ్వు కుదరదు అని ఉంటాడు, నేను బుక్ కీపర్నే పెట్టాను కుదరదా, మా కార్యకర్తను పెట్టుకుంటాను అని ఉంటాడేమో ఒకవేళ అతను. సరే, ఆమె రిటర్న్ అయింది, వస్తున్నప్పుడు అరెస్ట్ చేశారట అని చెప్తుంది. ఇదేంటి, మీ దగ్గరికి అర్జీలు పెట్టుకొని వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేస్తారా? రేపు బ్రిటిష్ వాళ్ళు నయం కదా స్వామి, బ్రిటిష్ వాళ్ళు నయం కదా. మాకు స్వాతంత్రం వీరన్న ప్రతివాడిని తీసుకెళ్ళి 4-5 సార్లు వార్నింగ్ ఇచ్చి ఆ తర్వాత వాళ్ళు కాల్చేవాళ్ళు.
ఇదేంది అర్జీలు పెట్టుకుని వచ్చేవాళ్ళని మీరు అరెస్ట్ చేస్తారా? ఆడపిల్లల్ని, ఆడవాళ్ళని, మహిళల్ని. అసలు దళితులు ఉండేదే అయా దళిత ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, దళిత ప్రజాప్రతినిధులకి మరి రిక్వెస్ట్ ఏంటంటే, దళితులకు వచ్చే అవకాశమే ఏదో రిజర్వేషన్ ద్వారా ఒక 27 సీట్లు వస్తాయి. దళితులకు వచ్చేదే 27 సీట్లు వస్తాయి. ఆ 27లో ఏడుగురు ఇలా తయారవుతారు. దళితులే, దళితుల ఆడపిల్లల మీద దళితులు సర్టిఫికేట్లు పెట్టుకుని వచ్చిన వాళ్ళు ఏదో అవకాశం ఉండి మాకు కొనసాగించండి వచ్చిన వాళ్ళని ఆ దళితుల మీదనే వీళ్ళు అరాచకాలు చేస్తారు. ఒక ఏడుగురు ఉంటారు 27లో. వీళ్ళే దళితుల మీద కేసులు పెట్టడం, వీళ్ళే దళితులు ఇల్లు పడగొట్టడం, వీళ్ళే దళితులకి సంబంధించి చేయటం. ఒక దళిత రిప్రజెంటేటివ్గా ఉండి అవకాశం ఉండేదే 27 మంది ఏడుగురు ఇలా తయారవుతారు. ఒక ఏడుగురేమో రబ్బర్ స్టాంపులు ఉంటారు. ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతాం సార్ అని అంటారు. వాళ్ళు బయటకు కూడా రారు, మీడియాకు కూడా మాట్లాడరు, వెనక ఎవరో ఉంటారు. రబ్బర్ స్టాంపులు ఒక ఏడుగురు ఉంటారు. ఒక ఏడుగురు ఏదో వాళ్ళు వాళ్ళు సంపాదించుకుంటారు, బిజీ అయిపోతారు. అందుకే గత కొంతకాలంగా 50 సంవత్సరాలు అయినా సరే దళిత కాలనీలు ఇంకా రోడ్డు బయట, ఊరు బయట, కాలనీల్లో ఊరు బయట ఉన్నాయి. ఎందుకంటే దళిత కాలనీలు ఇలానే పబ్లిక్ రిప్రజెంటేటివ్గా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా దళితులు ఎన్నికవ్వటం, దళితులను వదిలేయటం, ఇదే పని. దళితులకి సేవ చేసేది లేదేం లేదు. ఆ 27 మంది, ఆ 27 రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీస్ కూడా ఊరు బయటే ఉండాలి. ఒక ఎమ్మెల్యే ఏ రిజర్వ్డ్ కాన్స్టిట్యూషన్ ఉంటాడో ఆడు కూడా ఊరు బయటే ఉండాలి దళితులు. ఇట్లాంటి వాళ్ళు ఉండవల్లే, ఇట్లాంటి Kolikipudi Srinivas లాంటి వాళ్ళు ఉండబట్టే అక్కడ దళితామ వచ్చి రిక్వెస్ట్ పట్టుకుంటే నీ చేతనైతే నువ్వు చేయాలి, లేదా ఇంటికి పొమ్మని చెప్పాలి. ఏందండి అరెస్ట్ చేసేది ఏందండి ఆడవాళ్ళని? అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు, బట్ టీవీలో వచ్చిన దాని ప్రకారం చెప్తున్నాను. ఓకే, ఇది అసలు ఏదో ఇంకెంతసేపు మాట్లాడుకున్నా కూడా ఇది నాలుగైదు సార్లు తను అగ్రెసివ్గా ఉన్నాడు ఆ Kolikipudi Srinivas అనే అతను. జనరల్గా దళిత ఎమ్మెల్యేల గురించి నేను ఎక్కువగా మాట్లాడను. యాక్చువల్గా I don't like to talk. ఎందుకంటే ఈ దళిత ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా వాళ్ళ పార్టీలు కాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాధికారం సాధించండి, మీరే రాజ్యానికి అధికారం అవ్వండి అని అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే చాలామంది పార్టీలు పెట్టారు. పాపం మేము రాజ్యాధికారం సాధిస్తామని చాలామంది పార్టీలు పెట్టారు. బట్ అంబేద్కర్కే ఓటేయలే దళితులు, అంబేద్కర్కే ఓటేయలేదండి దళితులు. దళితులు ఎలాంటి వాళ్ళు అంటే అంబేద్కర్నే ఓడించారు. పార్టీలు పెడితే ఓట్లు పడవు. సరే, ఏదో ఆత్మాభిమానం కలిగిన వాళ్ళు ఎవరు కొంతమంది పార్టీలు పెట్టుకొని ఏదో మాట్లాడుతున్నారు, ఎందుకు వేరే దగ్గర పనిచేయాలని. బట్ కొంతమంది కాంప్రమైజ్ అవుతారు.
ఏదో భార్య పిల్లల్ని పోషించుకోవడానికి దుబాయ్ వెళ్ళి అక్కడ వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఎట్టి చాకరీ చేస్తారు కదా, అలాగే కొంతమంది మనస్సాక్షి చంపుకొని కుటుంబం కోసం, ఫ్యామిలీ కోసం, కమ్యూనిటీ కోసం కొంతమంది వెళ్ళి రాజకీయ పార్టీలు వాళ్ళు చెప్పినట్టు చేస్తూ వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎదుగుతారు. వాళ్ళు చెప్పినట్టు చేస్తేనే ఎదుగుతారు, లేకపోతే ఎదగలేరు. ఒక వ్యక్తి రాజకీయంగా ఎదగాలి అంటే వాళ్ళు చెప్పినట్టు చేయాలి. ఎస్, చేస్తాము, మా కమ్యూనిటీని బాగు చేసుకోవడానికి, కుటుంబం పిల్లల్ని పోషించుకోవడానికి మీరు చెప్పినట్టు చేస్తాను. కొంతమంది ఎమ్మెల్యేలు ఎదుగుతారు. ఆ ఎదిగిన తర్వాత అయినా సరే కొద్ది గొప్ప కమ్యూనిటీకి చేయండి, కొద్ది గొప్ప కమ్యూనిటీకి సహాయం చేయండి. ఇదేంటంటే దళితులు మీ దగ్గరకు వచ్చి బుక్ కీపర్గా ఉంటాను సార్ అంటే ఆమెను తిట్టి పంపించేసి మళ్ళీ ఆమెను అరెస్ట్ చేయించడం, ఆడవాళ్ళని అరెస్ట్ చేయించడం ఏంది? ఇంతకన్నా దరిద్రమైనటువంటి పరిపాలన ఏమైనా ఉందా? అర్జీలు పట్టుకొని మీ దగ్గరికి వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయడం ఏంటి? అర్థం కాలేదు. మీ మీద అటాక్ చేసిందా? వచ్చింది పైన పడి కొట్టిందా? రక్కిందా? గిచ్చిందామా మీ దగ్గరికి వచ్చిన వాళ్ళని? ఆ వీడియోలు బయట పెట్టండి. ఇదిగోండి ఆమెను అరెస్ట్ చేశారు పోలీసులు, ఇదిగోండి మమ్మల్ని రక్కింది గిచ్చింది అనే వీడియోలు కూడా స్ప్రెడ్ చేయలేదు, బయటికి విడుదల చేయండి. ఎందుకు అరెస్ట్ చేశారు ఒక దళిత మహిళని? టూ మచ్ ఇది.